ఏంటంటే పది మందికి పెట్టే
అరే నా ఇంటి పండుగ, అరే నా ఇంటి పండుగ, చిన్నోడి పండుగ.
నానెవరు చెప్పని, నానెవరు చెప్పని.
ఈ రోజు వీడియో ఏంటంటే మా పక్కూరు జీరిపల్లి గ్రామంలో పోలమ్మూరు తల్లి రథం పండుగ జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాల క్రితం చేశారంట ఈ పండుగ, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నారు. ఇన్ని సంవత్సరాల తర్వాత పండుగ చేస్తున్నారు కాబట్టి ఎక్కడ లేని చుట్టాలందరికీ చెప్పుకుంటారు. మనకు చెప్పిన వాళ్ళు కాకుండా చెప్పని వాళ్ళకి మీరు మాకు భోజనానికి చెప్పారు, మీ ఇల్లు ఎదుగుతున్నాను అంటే ఎలా ఉంటది అనేది వీడియో. వీడియో అయితే చాలా comedy గా వచ్చింది. ఫస్ట్ అయితే లైక్ కొట్టి స్టార్ట్ చేయండి, మాకు కొంచెం సపోర్టివ్ గా ఉంటది. భోజనానికి చెప్పావు, నిన్న వచ్చాను, మీ ఇల్లు కోసం వెతుకుతున్నాను.
అది ఈ ఊరు కాదు బాబు, ఆ ఊరు పెద్ద ఊరు.
మరి నువ్వే వచ్చి చెప్పావు, ఇది ఈ కుర్రాడు కూడా సాక్షి.
ఇల్లు చూపించాను, నేనే ఇల్లు చూపించాను.
మా నాన్న మా చుట్టాలు ఎవరో నా పండుగ మాకు లేదు కదా, చిన్నూరి పండుగ.
మరి పండుగ లేకుండా భోజనానికి ఎందుకు చెప్పావు?
నా ఊరు పండుగనే నేను ఎలా చెప్తాను?
ఊరు వచ్చి భోజనానికి చెప్పాడు బాబాయ్.
అరే నానేం
చెప్పిన తర్వాత ఏంటంటే ఇప్పుడు నేనేమో కుర్రాళ్ళు తీసుకుని వచ్చాను, ఇప్పుడు చెప్పలేదని ఎత్తున్నాడు. మరి పరువు పరువు తీసి పందిట్లో పడిపోదా, పరువు తీసి పందిట్లో పడిపోదా.
నానేం చెప్తాను? ఆదుకోదు కదా పండుగ, ఆదుకోదు కదా పండుగ.
ఆచోళ్ళు అంటే పేరు పడ్డ, ఆచోళ్ళు అంటే పేరు పడ్డ.
పేరు పడ్డ బాబాయ్, అడుగు, అడుగు.
అవును.
మా మేనమామేనే సొంత
భో- భోజనం పెట్టబడి పట్ట పెడుతుందని ఆ మాట వచ్చా.
ఆ?
రెండు రోజులు పెట్టి నీళ్ళు తాగి బతుకుతున్నా, నీళ్ళు తాగి బతుకుతున్నా.
నీలో పాలు మా ఊరు పండుగ, నేను ఈ ఊరు పండుగ వస్తే, నేను ఈ ఊరు పండుగ వస్తే
భోజనం పెట్టబడుతుంది.
అరే నాది నాది ఆ ఊరు కదా.
ఆ ఊరే కరెక్ట్. మరి భోజనం చెప్పావు కదా.
నా చెప్పను, మా దా ఊరు అయితే నాన్న చెప్తాను, మా దా ఊరు అయితే నాన్న చెప్తాను.
పెద్దమ్మ మీ ఇంట్లో ఉంది కదా, మరి నువ్వే వచ్చి చెప్పావు. కాదు కాదు బాబాయ్, అన్నం పెట్టబడుతుందని ఇప్పుడు మాట మార్చకూడదు.
అరే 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 నేనే చెప్తాను.
సరే మరి నీకు చెప్పిన ఉన్నాను కదా, ఇంటికి తీసుకెళ్ళి పర్లేదు.
నానే పరుపు పాలు
అక్కడికైనా తీసిపోతాను, నిన్న తీసిపోతాను.
ఏడు మరి ఆకలితో
మరి ఏడు సూర్యులు మరి మీరే మరి సాప మధ్య నీ- మీరే కింద పడాలి మన మామ మామేడు, మీరే కింద పడాలి మన మామ మామేడు.
నొప్పులు ఇద్దరు ఐదు పోనీ ఎక్కడ హోటల్లో ఇప్పించేది వంద మంది ఇప్పుడు ఎలాగా?
ఆ వంద మందికి అక్కడ బజార్ ఎట్టు, ఆ వంద మందికి అక్కడ బజార్ ఎట్టు.
నానోళ్ళు ఇంటికి తీసుకెళ్ళి
మరి వంద మందిని తీసుకొచ్చాను తాత, పరుపు పోద్ది.
వంద మంది తీసుకుని నన్ను చేయమని నానేడు చెప్తా.
చూడు ఇల్లు తీసేస్తాడు మనోడు.
మీ బాబాయ్ ఆవిడ ఎవ్వలా?
నువ్వే నువ్వే చెప్పేసి మర్చిపోతావా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
నాకేడు తెలుసు, నానే ఊరు వెళ్తాను, నాకేడు తెలుసు. పండుగ ఈ ఊరిలో అయితే నాకేటోళ్ళు దోల నీకు చెప్తాను, నాకేటోళ్ళు దోల నీకు చెప్తాను.
మొక్క ఎత్తావని ముప్పై మందిని తీసుకుని వచ్చాం బాబాయ్, మొక్క ఎత్తావని ముప్పై మందిని తీసుకుని వచ్చాం బాబాయ్. ఇదేంది ఇదే? నువ్వు కాదు బాబాయ్, అన్నం అయిపోద్ది అని చెప్పి మరి మా
నేను రాలేదు పై ఊరు.
మరి అన్నమాకి వెళ్ళం కాదు, నాకు మీ నాకు ఊరు వెళ్ళ, నన్ను చుట్టారు కనుక ఊరు వెళ్ళ.
కాదు బాబాయ్, మరి భోజనం చెప్పడానికి స్పెషల్ వంద మంది కుర్రలు వచ్చి
నానెవరు చెప్పని, అయితే మీ ఊరు నాకే తెలియదు.
మీకు దగ్గర ఏ ఊర్లో ఉన్నారు చెప్పు?
నాకే ఊర్లు తెలియదు, నాకే ఊర్లు తెలియదు.
ఏ ఊర్లో లేరా? మరి మా ఊరు ఎందుకు వచ్చావు? మరి మా ఊరు ఎందుకు వచ్చావు?
నీవు నేనెప్పుడు వచ్చాను?
నేను వచ్చావా?
నేను వచ్చానంటే చుట్టాల ఇంటికి వచ్చినాను.
మరి భోజనం నాకు చెప్పావు ఎందుకు?
ఎవరు చెప్పారు?
మాకే
ఊరే కథల్లో, నన్ను ఊరు కథల్లో
వచ్చా కాబట్టి, లేకపోతే అన్నం అడుక్కుంటామా? లేకపోతే అన్నం అడుక్కుంటామా?
నానే ఊరు రాలేదు, నేను ఏ ఊరు రాలేదు, నేను ఏ ఊరు రాలేదు. ఇదే ఊరు చెప్పండి, ఇదే ఊరు చెప్పండి.
మా ఊరు, మా ఊరు.
అర్రే అర్రే కేక ఉన్నదండి.
అన్నం పెట్టిన మనిషి ఏంటంటే పది మందికి పెట్టాడు.
అరే నా ఇంటి పండుగ, చిన్నోడి పండుగ, మా పెద్దూరు, మా జీరిపాలి, మా పెద్దూరు.
మరి మరి భోజనం చెప్పడం తప్పు అయిదా?
ఎవరు చెప్పారు?
చెప్పావని మేము
చెప్పనేదే చెప్పనేదే
మళ్ళీ చెప్పడం
చెప్పనేదే. నాన్న మీ ఇంటికి వస్తాను.
పెద్ద మనిషి తర్వాత నన్ను ఏ ఊరు వెళ్ళ
బాబాయ్. ఇప్పుడు నువ్వు అన్నం గురించి తప్పించుకోవడం కరెక్ట్ కాదు. పెద్ద మనిషిలాగా ఉన్నావా?
నా అన్నం గురించి మీరు ఎవడో నాకు తెలియదు, నానేటి అన్నం గురించి తప్పి
సరే లేకపోతే అవన్నీ వదిలే. కానీ బాబాయ్ నువ్వేం చేస్తావు తెలుసా? ఇప్పుడు నీకు ఎవరు చెప్పారు అంటున్నా కదా, వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపో, పర్లేదు.
అలాగే అలాగ అలాగే అలాగ
చెప్పు చెప్పు, అడుగు అడుగు బాబాయ్,
నోరు మీ నోరు మీ అంటాను. అడిగిన సమాధానం చెప్పలేకపోతున్నాను.
అడిగినా తెలియని నేనే చెప్తాను సమాధానం.
పెద్ద మనుషులు ఊరికే, పెద్ద మనుషులు ఊరికే.
పెద్ద మనిషి చిన్న మనిషి తర్వాత తీసిన, పెద్ద మనిషి చిన్న మనిషి తర్వాత తీసిన నా నా దగ్గరికి ఎవడు వెళ్ళ.
అడిగాడా?
నువ్వు అడుగు నువ్వు అడుగు బాబాయ్, నువ్వు అడుగు.
ఆ దేవుడు అని చెప్పకంటాను. ఆ ఏ ఊరు? ఓయ్, ఇదే ఊరు చెప్పేవాని కాదు కానీ మీ ఊరు ఏ ఊరు?
మా ఊరు అని చెప్తున్నానా? మా ఊరు ఇదే
ఇదే ఇది ఎక్కడ తిరుగులు, ఈ ఊరు అంటున్నాడు.
ఇదే
ఇదే ఇది ఎక్కడ తిరుగులు, ఈ ఊరు అంటున్నాడు.
బాబాయ్, మా ఊరి పేరే మా ఊరు.
ఇది ఎక్కడదే, ఇది ఎక్కడదే, ఇది ఎక్కడదే?
ఈ బాబాయ్ మా ఇంటికి వచ్చి భోజనం చెప్పలేదా? అదో
ఎవడా ఎవడా నన్ను ఊరే దాట, ఏ నన్ను ఊరే దాటరా, ఏ
అదో నేను ఒక్కడినే, నేను ఒక్కనే అబద్ధాలు, వీళ్ళందరూ అబద్ధాలు.
ఏ నన్ను ఊరు దాటను, ఊరే దాటను.
వీడు చెప్పాడని
ఏమి ఎవరు చెప్పారు?
నేనా?
అదిగో చూడు, సాక్ష్యం కూడా చూడు.
బాగా
ప్రతి ఒక్కరు కూడా నాలుగు రోజులు పెట్టి తినలేదు.
నాలుగు పదిహేను రోజులు పట్టి తినలేదు.
ఇగో
పండుగ ఊరు అయితే నాన్న చెప్పమంత, పండుగ ఊరు అయితే నాన్న చెప్పమంత.
కాదు,
ఈ జగన్నాథపురం పండుగ నా జీరిపాలెము.
నీ జీరిపాయలమే కదా
జగన్ నేనెలాగో చెప్తాను మీకు, నేనెందుకు చెప్తాను మీకు?
నువ్వు చెప్పావా?
పండు జీరిపాలెం అయితే జగన్నాథపురం జీరిపాలెం చెప్పానా?
తిన్నాను. ఇగో నువ్వు ఇగో నువ్వు ఇలువ తీసి ఈదులు వేసి బాబాయ్, అందుకే కూడా ఇచ్చారు కదా.
ఇదంతా ఇరుపు మాటలాగే, ఇదంతా ఇరుపు మాటలాగే. పండుగలో నేనే తాగుతాను.
బ్యాన్ తాగేసి మర్చిపోవడము ఇదే ఆ సంస్కారం కాదు.
నాని రానేది మీ ఊరు, నాను ఊరే దాటలుగా నా నా ఊరు వెళ్తానా?
పండుగ
నాను ఊరే దాటలుగా నా నా ఊరు వెళ్తానా?
పుట్టిదోనే తాగను.
ఒకసారి ఊదు.
అరే రే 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 అరే రే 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 మీ ఊరు నేనే వస్తాను.
భోజనం చెప్పడానికి అర్రే
ఛీ, నన్ను నన్ను ఊరే కథల్లో, నన్ను ఊరు కథల్లో, నన్ను ఊరు కథల్లో.
ఏ కాదు బాబాయ్, ఎకటాలు ఆడక,
అరే నానేటలు అంటారు.
ఎకటాలు ఆడక కానీ టీవీలో వస్తా బాబాయ్, నీకు వీడియో తీసా.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
పేరు అంటున్నావు.
లాస్ట్ అన్నం
నానైతే ఏంటి అన్నీ నా అద్దగుద్దలు అయిపోయాను నేను, నా అద్దగుద్దలు అయిపోయాను నేను.
పోరా.
ఏ నాకు ఏడు కలిపిలి చేయించాలి, ఏ నాకు ఏడు కలిపిలి చేయించాలి.
ఎగర్రా కొడకా, ఎగర్రా కొడకా. తెలియపోతే ఆడు అన్ని క్వశ్చన్లు వేస్తాడు రా.
కాదా మొర్రాట్లో
ఏదో మాట బాగు నేను భోజనం చెప్పాను అన్నా కదా,
కనీసం కనీసం నువ్వు అన్నాను
చెప్తే ఎంతది
నాకేంటి
తినలేదు.
ఇంటి దాకా చెప్తే కానీ వంద మంది పోయిలు చెప్తారా?
నన్ను కళ్ళు పిలిచి చేస్తే నాకు అయితే కింద అయిపోయినా అరగంట అయింది సరే, కింద అయిపోయినా అరగంట అయింది సరే, అరగంట అర్థం అవనే నాకు.
ఇద్దరు కోసం అన్నం పెట్టలేవా?
ఏంటి నాదే పోయి
ఎవరికి అన్నా అర్థమైంది, పెద్ద మనిషికి ఎలా ఇచ్చారు అంతన్నా.
నన్ను చెప్పాను గల గుండె కొచ్చెక్కమని ఏంటి నాన్న ఇంటి కూడికెళ్తే నానే డబ్బులు కూడి చెప్పాను అంటున్నాను. నాకు కూడేసుడు ఎవడో తెలియదు, నాకు కూడేసుడు ఎవడో తెలియదు.
ఆ ఇంటికి తీసుకెళ్ళిపోమన్నాడు అప్పుడు కూడా.
అలాగే నాకే కూడేసి దిక్కులు తాగిన తడిసిన అయితే రాయి నిలిచిపోతే.
హాయ్ అని మీ ఊరు అందరూ హాయ్ అంటారా? నచ్చితే లైక్ చేయండి. మీరు ఖాళీ సమయంలో నవ్వుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.